నమస్తే అండి, welcome back to my channel. చాలా కాలం నుంచి అమ్మమ్మలు వాడుతున్న శారీస్ ఇప్పటికీ అంటే మనవరాళ్ళం మనం ఏ జనరేషన్ కూడా వాళ్ళ చీరల్ని తీసుకొని రీయూజ్ చేస్తూ ఉంటాము. వాటిని డ్రెస్సెస్ గానో ఫ్రాక్స్ గానో కుట్టించుకుంటూ ఉంటాము. బట్ మనం కబోర్డ్ తీయగానే వాసన, చీరల్లో వాసన వస్తుంది, అక్కడక్కడ ప్యాచెస్ పడి ఉంటాయి. మరి వాళ్ళు తీసుకున్న జాగ్రత్తలు ఏంటి, మనం ఎలాంటి జాగ్రత్తలు మర్చిపోతున్నాము అన్న వాటి మీద ఈరోజు మన వీడియో అయితే ఉండబోతుందండి. అంతకన్నా ముందు నమస్తే, నేను మీ రూపాని. మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. మీ అందరికీ తెలుసు నేను శారీ బిజినెస్ చేస్తున్నానని. వాటి యొక్క లింక్స్ డిస్క్రిప్షన్ లో కామెంట్ లో పిన్ చేస్తాను. నచ్చితే గ్రూప్ లో జాయిన్ అయిపోండి, శారీస్ నచ్చితే పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చిన్నప్పుడు నేను ఎప్పుడెప్పుడన్నా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చీరల్ని అప్పుడప్పుడు బయట ఆరేస్తూ ఉండేది. అంతేకాకుండా పండగ సీజన్ రాబోతుంది అని అంటే ఇంటి పక్క వాళ్ళని కూడా నేను గమనించేదానండి, చీరలు ఆరేసేవాళ్ళు. ఎందుకన్నది నాకు అప్పట్లో తెలియదు, కానీ ఇప్పుడు తెలుసుకుందామంటే అమ్మమ్మ లేరు, కానీ ఎందుకు ఆరేశారన్నది నేను మెల్లమెల్లగా తెలుసుకున్నాను. అలాగే నా బట్టల్ని జాగ్రత్తగా వాడుకుంటున్నాను. నాకు తెలిసిన విషయాలు మరి నా సబ్స్క్రైబర్స్ కూడా చెప్పాలి కదా. సో నేను కొన్ని విషయాలు షేర్ చేస్తాను, నాకు తెలిసినవి అన్నీ మీరు కూడా ఫాలో అయిపోండి. ఎప్పటికి కూడా శారీస్ ఫ్రెష్గా ఉంటాయి. చీరలు చాలా కాలం మనకి కబోర్డ్లోనే అలాగే ఉంచేస్తే వాసన వచ్చేస్తుంది, ముతక వాసన వస్తుంది, మీరు గమనించే ఉంటారు. సో అలా రాకుండా ఉండాలి అంటే మూడు లేదా నాలుగు నెలలకు ఒకసారి ఆ శారీస్ని మనం తీసి వాటిని ఎండలో ఆరబెట్టాలి. ఎండ అంటే బాగా డైరెక్ట్ ఎండకి కాకుండా కొంచెం వెచ్చగా ఉన్న ప్లేస్లో మనం ఆ శారీస్ని బాగా ఫైవ్ టు సిక్స్ అవర్స్ అలా వేడికి ఎండకి ఆరనివ్వాలి. గాలికి, వెచ్చని గాలికి ఆరనిస్తే మనకి దాంట్లో ఉన్న స్మెల్ ఏదన్నా ఉంటే వెళ్ళిపోతుంది. లేకుంటే ఫ్యాన్ కిందన్నా ఒక six to seven hours fan కిందన్నా ఆరబెట్టుకోవచ్చు. ఈ విధంగా చేస్తే మనకి దాంట్లో ఉన్న స్మెల్స్ స్మెల్ ఏదన్నా రాబోతున్నా వచ్చినా ఆల్రెడీ ఆ స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే మనం శారీస్ అలా ఎండబెడతామో ఆ టైంలోనే మన పాత మడతలు అంటే ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఏవైతే మడత ఉంటుందో అలాగే ఆ మడతలు తీసేయాలి. తీసి కొత్త మడతలు వేయాలి చీరలకి. అలా మడతలు వేసినట్లయితే ఏంటంటే మనం ఒకటే మడత మీద ఉంచితే కార్నర్స్లో ఫేడ్ అయినట్టుగా ప్యాచెస్ వచ్చినట్టుగా ఉంటాయి, వాటిని అవాయిడ్ చేయొచ్చు. అలా తీసిన తర్వాత మనం మళ్ళీ మనం స్టోర్ చేసేటప్పుడు వాటిని కాటన్ క్లాత్లో ర్యాప్ చేసి పెట్టండి. దీనివల్ల మనకి గాలిలో ఏదన్నా తేమ ఉంటే మన కాటన్ క్లాత్ మన చీరల వరకు చేరకుండా వాటిని జాగ్రత్త పరుస్తుంది. కబోర్డ్ ఎప్పుడు ఫ్రెష్ స్మెల్ రావాలి అంటే నాఫ్తలిన్ బాల్స్ ఎలాగో మనం వాడుతూ ఉంటాము, కానీ వాడటానికి ఒక పద్ధతి ఉందండి. వాటిని మనం, నేను చిన్నప్పుడు కూడా నేను కూడా చేశాను అట్లా. ఇలా ప్యాకెట్ ఓపెన్ చేయటం, కబోర్డ్లు అక్కడొకటి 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 విసిరేయడం, అది చీరలకి కరెక్ట్ అయిన పద్ధతి కాదు. వాటిని మనం ఒక చిన్న క్లాత్లో మూటలాగా కట్టి చీరలకి తగలకుండా కార్నర్స్లో ఎక్కడన్నా చీరలు ఉన్న ప్లేస్లో కార్నర్స్లో మనం చీరలకి తగలకుండా పెట్టుకోవాలి. నాఫ్తలిన్ బాల్స్ ఎయిర్కి డైల్యూట్ అవుతాయి. చీర మీద అలాగే పెట్టి ఉంచితే వాటి చీరల మీదే డైల్యూట్ అయిపోతే మనకి అక్కడ ప్యాచ్ పడుతుంది. సో ఈ విధంగా మనం నాఫ్తలిన్ బాల్స్ స్మెల్ కోసం వాడచ్చు. ఇంకా పాత పద్ధతిలో అయితేనండి లవంగాల మూట వాడేవాళ్ళు. లవంగాలు కూడా చాలా వేయకూడదు, ఎక్కువ ఘాటు రాకూడదు. మన కబోర్డ్ ఓపెన్ చేయగానే, మరి అప్పట్లో నాఫ్తలిన్ బాల్స్ లేవు కదండి, కాబట్టి లవంగాలను పౌచ్లో పెట్టి అవి కూడా చీరలకి తగలకుండా కార్నర్స్లో మనం వాటిని పెట్టాలి. కబోర్డ్ ఓపెన్ చేయగానే ఆ స్మెల్ అనేది వస్తుందా రావట్లేదా అన్నట్టుగా రావాలి. సో అన్ని లవంగాలు ఆరు నుంచి ఏడు లవంగాలు మాత్రమే మన పౌచ్ లాగా కట్టి పెడితే ఇది ఒక కైండ్ ఆఫ్ పద్ధతి అన్నమాట. మంచి పద్ధతులు ఇవన్నీ, పాత పద్ధతులు అండి, కొత్తవి కాదు. మన చీరల్లో మరుమం ఆకు ఉంటుంది కదా, అది దవళం ఉంటుంది కదా, అది ఆ ఆకుల్ని ఎండబెట్టి కాటన్ పౌచ్లో వేసి మన కబోర్డ్స్లో పెట్టినట్లయితే అవి కూడా మంచి అరోమా వస్తాయి. ఇంతకుముందు నా చిన్నప్పుడు బాగా గుర్తండి, మా డాడీ మమ్మీ డాడీ తెచ్చేవాళ్ళు sandal wood sandal powder pouches దొరికాయి. అవి సాటిన్ కైండ్ ఆఫ్ పౌచ్ అనమాట, సాటిన్ లాగా ఉండేది పైన, నాకు బాగా గుర్తు. ఆ ప్యాచ్ ఆ పౌచెస్ని తీసుకొచ్చి కబోర్డ్స్లో పెట్టేవాళ్ళు. వాటి వల్ల ఒక మంచి అరోమా వచ్చేది. సో అవి ఇప్పుడు దొరుకుతున్నాయో లేదో తెలియదు, కానీ నేనైతే వేపాకులు లవంగాలు అనేది కొంచెం మెయింటైన్ చేస్తాను. నా నాఫ్తలిన్ బాల్స్ తక్కువ వాడతానండి. ఇది మన న్యాచురల్ వేలోనే మనం యూస్ చేస్తే బాగుంటుందని లవంగాలు కానీ ఎండిపోయిన వేపాకు పచ్చివి ఏవి కూడా కబోర్డ్లో పచ్చివి వాడకూడదు, ఫంగస్ వచ్చేస్తాయి పచ్చి వల్ల. డ్రై అయిపోయిన వేపాకులు మనం ఒక కార్నర్లో పౌచ్లో పెట్టి కార్నర్లో పెడితే బగ్స్ ఏమన్నా ఉంటే చిన్న చిన్నవి మనకి కంటికి కనపడని ఇవి వస్తాయండి, పురుగు వస్తుంది.
ఆ పురుగు రాకుండా, ఫంగస్ కూడా ఆ స్మెల్కి వాటికి ఫంగస్ ఫామ్ అవ్వకుండా ఉండటానికి ఈ లవంగాలు, వేపాకు అనేవి బాగా పనిచేస్తాయి అన్నమాట. నేను నాఫ్తలిన్ బాల్స్ మగపిల్లల బట్టలకే వేస్తానండి. నా పట్టు శారీస్ కానీ ఇంకేదైనా ఫ్యాషన్ పార్టీ వేర్ శారీస్ దగ్గర అంతా కూడా వేపాకు లేదా లవంగాలు కూడా ఎక్కువ వాడుతుంటాను అనమాట. ఇలా చేయటం వల్ల శారీలో ఫ్రెష్నెస్ అనేది పెరుగుతుంది, ఫ్రెష్గా ఉంటాయి ఎప్పటికప్పుడు శారీస్ అనేది. అంతేకాకుండా సిలికాన్ జెల్ ప్యాకెట్స్ అనేవి, సిలికాన్ జెల్స్ ఇవి ఎక్కడ చూస్తుంటామంటే మనం ఫ్రీక్వెంట్గా మెడిసిన్స్ ఇచ్చినప్పుడు మెడిసిన్స్ లోపల మందులు లోపల చిన్న పౌచెస్ కనిపిస్తుంటాయి, సిలికాన్ జెల్ జెల్ పౌచెస్. అవి దేని చిన్నప్పుడు అవి నాకు అది ఎప్పుడు దొరుకుద్దా ఎప్పుడు ఓపెన్ చేద్దామని అట్లా ఆడుకునే వాళ్ళము. సో అవి ఏం చేస్తాయంటే అట్మాస్ఫియర్లో ఉన్న మన క్లైమేట్లో ఉన్న తేమని పీల్చేస్తూ ఉంటాయి. అలాంటి పౌచెస్ మన శారీస్ దగ్గర పెట్టాము అంటే కొంచెం మన ఆ చెమ్మదనం ఏదైనా ఉంటే అవి పీల్ చేసుకుంటాయి, శారీస్ దాకా వెళ్లకుండా పీల్ చేసుకుంటాయి. మరి కాటన్ క్లాత్ అంటారు, కాటన్ క్లాత్ ప్రతిసారి అన్నిటికీ ఎలా అని అంటే మీ దగ్గర కాటన్ క్లాత్ లేకపోతే పిల్లో కవర్స్ ఉంటాయి కదండి, అవి కాటన్సే కదా, చాలా ఉంటాయి, ఎవరు అందరి ఇళ్లల్లో ఉంటాయి పిల్లో కవర్స్. శుభ్రంగా వాష్ చేసి ఆ పిల్లో కవర్స్లో మన శారీస్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మనం ఎక్కువ శారీస్ ఉంటే మోస్ట్లీ మనం హ్యాంగర్స్ని ప్రిఫర్ చేస్తుంటాం శారీస్ హ్యాంగ్ చేయటానికి. దానివల్ల శారీ యొక్క డ్యూరబిలిటీ అనేది తగ్గిపోతుందండి, బరువు కిందకి లాగేస్తూ ఉంటుంది, పైన ఉన్న ఆ మన క్లాత్ వాటి డ్యూరేషన్ అనేది తగ్గిపోతుంది. చీర లాగుతూ ఉంటే పైన మన హ్యాంగర్కి వేసిన ప్లేస్ అనేది క్లాత్ యొక్క లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి అలా హ్యాంగర్స్కి వేయటం కన్నా మోస్ట్లీ ఎక్కువగా అట్లీస్ట్ మన పట్టు చీరలు, పార్టీ వేర్ శారీస్ వాటిని మనం కాటన్ క్లాత్లో లేదా మస్లిన్ క్లాత్ అయినా పర్వాలేదు, ఆ క్లాత్లో మనం ర్యాప్ చేసి ఒక చీర మీద చీర పెడుతున్నట్లయితే చీరకి చీరకి మధ్యలో పేపర్ని పెట్టేసేసి క్లాత్లో ర్యాప్ చేసి పెట్టినట్లయితే ఎక్కువ కాలం వస్తుంది. వెంటిలేషన్ ఉన్న ప్లేస్ దగ్గర శారీస్ని మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. సో వీటన్నిటికన్నా నా సజెషన్ ఏంటంటే ప్రతి ఫంక్షన్ వచ్చినప్పుడు మన శారీస్ని తీసి వాడుకోండి. కొత్త శారీస్ కొనకుండా పాత శారీస్ని మనం తీసి వాడుతూ ఉంటే వాటి లైఫ్ స్పాన్ అదే పెరుగుతుందండి. ఇంత కేర్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఫంక్షన్స్ వచ్చినప్పుడు ఏ పార్టీస్ వచ్చినా కానీ శారీస్ వాడుతూ ఉండండి. మనం ఇప్పుడు వాడిన శారీస్ని వాష్ చేసి ఐరన్ చేసిన తర్వాత కింద పెట్టండి, కింద ఉన్న శారీస్ పైన పెట్టండి. మళ్ళీ నెక్స్ట్ ఫంక్షన్ వచ్చినప్పుడు ఆ పైన ఉన్న శారీని వాడండి. ఆ ఫంక్షన్ అయిపోయాక ఆ శారీని ఉతికి ఐరన్ చేసి కింద పెట్టి మళ్ళీ ఆ పైన ఉన్న శారీని వాడండి. ఇంతకన్నా బెస్ట్ ఏముండదు. ఫ్రీక్వెంట్గా వాడండి శారీస్. అది యొక్క మన ఎమోషన్స్ అండి, మన యొక్క వాటి లైఫ్ స్పాన్ కాపాడుకోవాలి. అలాగే స్మెల్ పట్టుకుపోయి రస్ట్ ఫామ్ అయి వాటిల్లో ఫంగస్ ఫామ్ అయిపోయి ప్యాచెస్ పడిపోయే కన్నా అవి శారీస్ అనేవి ఓన్లీ ఒక క్లాత్ కాదండి మనకి, అది అది ఒక మెమొరీ, అది ఒక బాండింగ్. ఆ శారీ మనం ఎవరికి ఇయ్యలేము, ఎందుకో తెలుసా, దాని మీద ఒక బాండింగ్ ఏర్పడుతుంది. కాబట్టి వాటిని చాలా ప్రొటెక్ట్ చేసుకోవాలి. మన పిల్లలకి చెప్పాలి, ఈ శారీ సో అండ్ సో మనం రోజు కట్టుకున్నాము, ఇది మ్యారేజ్కి కట్టుకున్నాము అలా చెప్పాలి. వాటి డ్యూరేషన్ అనేది పెరగాలి, అవి మనకి ఎప్పటికీ కూడా అలా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ చిన్న చిన్న టిప్స్ చేస్తూ ఉంటే సరిపోతుందండి. హోప్ ఈ వీడియోలో మ్యాక్సిమం పాయింట్స్ నేను చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమైనా మిస్ అయితే మీరు నాకు కింద కామెంట్స్లో చెప్పండి. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే శారీస్ గురించి, వాటిని కూడా ఎలా కేర్ తీసుకోవాలి ఏంటన్నది నాకు తెలిసిన వరకు నేను మీకు చెప్తాను. అంతవరకు మరొక వీడియోతో పాటు మళ్ళీ మీ ముందుంటాను. Until then, take care, bye bye.